నా పేరు యశ్వంత్ సాయికృష్ణ. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు గీతం ఉన్నత పాఠశాల. మేము ఈరోజు పద్యరత్నాలు పాడబోతున్నాము. మతములెన్నున్న మానవత్వం ఒక్కటే, జాతులెన్నున్న నీతి ఒకటే, పదములెన్నున్న పరమార్థం ఒక్కటే, వాస్తవము నార్ల వారి మాట. భావం: మతములెన్నున్నా తోటి మనిషికి సహాయం చెయ్యమనే చెప్తాయి. జాతులెన్నున్నా నీతిగా బ్రతకమనే చెప్తాయి. రచనలెన్నైనా వాటి గొప్పదైన భావం ఒక్కటే.
పుత్రోత్సాహంబు తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టెడు జనుల పుత్రుడు గనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందర సుమతి. భావం: కొడుకు పుట్టగానే తండ్రికి ఆనందం కలగదు. ప్రజలందరూ తన కొడుకు గొప్పతనం చూసి పొగిడితే నిజమైన ఆనందం కలుగుతుంది.
బలవంతుడా నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేలా? బలవంతమేనా సర్పము చల్లి చీమల చేత చిక్కి చావదా సుమతీ? భావం: నేనే బలవంతుడిని అని గర్వంతో ప్రవర్తించకూడదు. ఎందుకంటే ఎంతటి బలవంతుడైనా కొన్ని సమయాల్లో తనకంటే తక్కువ బలం కలవారి చేత ఓడిపోయే అవకాశం ఉంది. చీమల కన్నా పాము బలమైనది కదా! అయినా చీమల గుంపు పామును కుట్టి చంపేయగలదు.
తెలిమియున్న ఎగతాళి చేయకు, సరసమంతనంత విరసమగును. మాట జారినే మతి తీసుకోలేము, తెలిసి మెలుగుమయ్య తెలుగు బిడ్డ. భావము: ఎంత స్నేహితులైనా వేళాకోళం చేయకూడదు. ఇష్టం కాస్త అయిష్టంగా మారవచ్చు. అందుకే మాట్లాడే ముందు ఆలోచించుకోవాలి.
కూడబెట్టి దానంబు సేయక తాను తినక లెస్స దాచుగాక తేనె తీగ కూర్చు తెరువని తీయగా విశ్వదాభిరామ వినురవేమ. భావం: సంపాదించిన డబ్బులు దానమన్నా చేయాలి, లేదా తాను అన్నా తినాలి. ఈ రెండూ కాకుండా దాచిపెట్టుకోవడం వల్ల ఎలాంటి లాభం లేదు. తేనెటీగ కూడా ఎంతో కష్టపడి తేనెటీగలను కూర్చి అది చివరికి బాటసారిలాగా పాలవుతుంది కదా.